సాక్షాత్కారం నేనెక్కిన రెక్కల గుర్రం కవితా సంపుటి నుంచి. ఎన్ని నిద్రలేని రాత్రులు మెత్తగా కరిగిపోయాయో క్యాన్వాసు మీద నా కుంచె కూచిపూడి ఆడుతుంటే, ఎన్నిసార్లు నా గుండె కొట్టుకోవడం మర్చిపోయిందో సౌందర్యం సప్తవర్ణాలుగా మారి ప్రకీర్ణమవుతుంటే, మృదుమధుర మంజీర నాదాలు రవళించే అనాది నిధనమై అపారమైన సంతృప్తితో నేను ఆదమరిచి నిద్రపోతుంటే, సురలోక స్వర్ణద్వారాలు తెరుచుకుంటున్నట్లుగా గంధర్వ గానాలాపనతో నా కళ్ళు తెరుచుకుంటే, క్యాన్వాసు మీద నేను చిత్రించిన పర్వత శిఖరాల మీద నన్ను అభినందించడానికి వచ్చినట్లు వెలసిన చంద్రబింబం, నా చుట్టూ పిండారబోసినట్లు పరుచుకున్న పండు వెన్నెల, ఇది స్వప్నమో సత్య సాక్షాత్కారమో విధాతనై నే సృజించిన అపురూప సౌందర్య రాశి నా పాదాలపై మోకరిల్లెనహో అధ్యాహారమై.